హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే డైలీ వ్లాగ్ అనమాట. పొద్దున్నే వాషింగ్కి అయితే బట్టలు వేసాను. సో అవైతే ఇప్పుడు ఆరేస్తున్నాను అనమాట. అదేంటోనండి, ఒకరోజు ఎండ కాస్తుంది, ఒక్కొక్క రోజు వాన వస్తుంది. సో వాతావరణం ఎలా ఉంటుందో తెలియట్లేదు. మాకైతే బట్టలు ఆరేసుకోవడానికి పైన ఉందనమాట. సర్లే ఎండ కాస్తుంది కదని చెప్పి ఇక్కడ ఆరేసాను. వాన వస్తే మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఆరేయాలన్నమాట. సర్లే గాలికైనా ఆరుతాయి అందాకని చెప్పి ఇక్కడైతే వేసేస్తున్నాను. వాషింగ్ మిషన్లో కాబట్టి ఫాస్ట్గానే ఆరిపోతాయిలేండి. ఉతికినవి అయితే ఆరటం చాలా కష్టం ఈ రెయిన్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి. ఇంకా మా వాడిని వీడియో తీయమంటుంటే వాడికి నచ్చితే బాగానే తీస్తాడు, లేకపోతే బతిమాలన్నమాట వీడియో తీరా తీరా అని. నేను మ్యాక్సిమం ట్రైపాడ్ పెట్టే తీసేదాన్ని వీడియోస్. రీసెంట్గా మళ్ళీ ట్రైపాడ్ లూజ్ అయిపోయింది అనమాట. సో ఫోన్ పడిపోయింది ఒక రెండు సార్లు అయితే. సో అందుకని ట్రైప్యాడ్ని జాగ్రత్తగా యూజ్ చేయాల్సి వస్తుంది. అదేంటోనండి, ట్రైప్యాడ్స్ అయితే ఎన్ని కొంటున్నా అవి ఎందుకు సరిగా పనిచేయట్లేదు. సో నాకు వాడడం రావట్లేదు, లేదంటే అవి సరిగ్గా పని చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. సో రీసెంట్ టైమ్స్లోనే కొన్నా అవి ఎందుకో రఫ్ అండ్ రఫ్గా అయితే యూజ్ చేయడానికి పనికిరావేమో అనిపిస్తుంది నాకు. మనమేమో వ్లాగ్స్ చేస్తాం కాబట్టి జాగ్రత్తగా అయితే యూజ్ చేయలేము స్టాండ్ని. మ్యాక్సిమం ఎక్కువగా యూజ్ చేయాల్సి వస్తుంది కదా. నేను తీసుకుందే ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. సో ఇంకా కాస్ట్లీ తీసుకోలేము. ప్రస్తుతానికి అయితే ఇంకా దాన్నే మేనేజ్ చేస్తున్నాను. లేదంటే ఒక్కొక్కసారి నేనే చేతితో పట్టుకొని తీసుకోవడం అలవాటు కదా ఫస్ట్ నుంచి, అలాగే తీసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇడ్లీ పిండి ఉంటే కొంచెం పునుగుల్లా వేసాను అనమాట. ఆనియన్స్ కరివేపాకు ఇవన్నీ వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పిల్లలకి హడావిడిగా లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి టైం అసలు సరిపోవట్లేదు. సో అందుకని ఇంకా ప్లెయిన్గానే వేసేసాను ఈరోజు అయితే. ఇంకా మధ్యలో అయితే ముందే డార్క్గా ఫ్రై అయిపోతున్నాయి, ఇంకా చివరి అయితే అసలు రంగు రావట్లేదు. సిమ్లో పెట్టి వేద్దామా అంటే మిగిలిన వాటికి మంట సరిగ్గా తగలట్లేదు అనమాట చుట్టూ ఉన్న వాటికి. ఈ పొంగనాలు వేయాలంటే ఇదే పెద్ద టాస్క్లా అనిపిస్తుంది నాకు. కానీ పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారనమాట ఇవి. సో అందుకని వాళ్ళ కోసం అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్. Just అలా తిరిగేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతాయి. ఇవి కూడా వేసేసి చట్నీ కూడా చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడికి బ్రేక్ఫాస్ట్ పని అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలు లేచిన తర్వాత తింటారు. హాట్ బాక్స్లో పెట్టాను కాబట్టి కొంచెం వేడిగానే ఉంటాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేసే ముందే పప్పు కూడా కొంచెం నానబెట్టేశాను. దాంట్లో కొన్ని టమోటాలు, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం ఆయిల్ వేసేసుకొని కుక్కర్లో పెట్టేశాను. ఇంకా టమాటా పప్పు అనమాట. త్రీ విజిల్స్కే ఉడికిపోతుంది కానీ మనం ఎక్కువసేపు మెదపకుండా ఉండాలంటే ఒక రెండు విజిల్స్ ఎక్కువ వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి ఒక ఫైవ్ విజిల్స్ అలా వేయించాను. ఇంకా పప్పు గుత్తితో కొంచెం స్మాష్ చేసేసి ఇంకా పోపు వేసుకోవాలి. ఇంకా పప్పు అయితే పిల్లలందరూ ఇష్టంగానే తింటారు. మా వాళ్ళకి కూడా ఇంకా రోజు పప్పు పెట్టినా తింటారనమాట. మా వాళ్ళకి పప్పు ఉంటే చాలు, ఇంకా స్పెషల్స్ ఏం అవసరం లేదు. దాంట్లో వడియాలు పెడితే తినేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం వడియాలు వేయించేసి తర్వాత తాలింపు అందులోనే వేస్తాను. ఈ వడియాలు అయితే మొన్న సమ్మర్కి పెట్టినవి, మేము పెట్టినవి కాదులేండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను తెచ్చుకున్నాను. అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు పెట్టాం కదా, సో అవన్నమాట. మావైతే చెప్పాను కదా కొంచెం ముక్కలుగా అయిపోయినాయి అని. సో అవైనా టేస్ట్ బాగానే ఉన్నాయి కానీ ఈ సైజులో లేవు, కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట, ముక్కలు అయినాయి కదా. సో అదేంటంటే పిండి ఫాల్ట్ అనమాట, పిండి గరుగ్గా ఉంది కదా అందుకని ముక్కలు అయిపోయాయి. ఈసారి ఎలా అయినా ఎండలు తక్కువగా ఉన్నాయి. సో ఎండలు ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు కాబట్టి అవి చూసుకొని పెట్టుకోవాలి కాబట్టి మేము పెట్టడము తక్కువే, ప్లస్ అవి కూడా విరిగిపోవడం వల్ల ఎందుకో వడియాలు పెట్టిన సాటిస్ఫాక్షన్ లేదనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఈ పాటికి నాలుగైదు రకాల వడియాలు ఇంట్లో రెడీగా ఉన్నాయి, వన్ ఇయర్ వరకు వాడేము అవి. వడియాలు కూడా భలే ఉన్నాయి టేస్ట్ కూడా. తర్వాత దాంట్లోని ఆయిల్ అంతా తీసేసి కొంచెం మనకి తాలింపుకి ఎంత కావాలో అంతే ఉంచుకొని ఇంకా తాలింపు అంతా వేసేసాను. ఇవి టమాటాలు దగ్గరే ఉన్నాయన్నమాట. నేను చూసి టమాటాలనే అనుకున్నాను. పప్పులోకి టమాటాలు వేద్దామని తీసినప్పుడు అక్కడే ఉన్నాయన్నమాట. కొంచెం ఉంటే కట్ చేసి పప్పులో వేసేసేదాన్ని. తర్వాత ఎందుకో డౌట్ వచ్చింది, టమాటాలు ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి ఏదో చెట్టుకి కాసినట్టు, మనం అయితే తెచ్చినవి పెద్దవే కదా అని డౌట్ వచ్చి ఆపాను అనమాట. అత్తయ్యని అడిగితే అవి తినేకాయలు ఎవరో ఇచ్చారని చెప్పారు. కాకపోతే అవి టమాటా జాతికి చెందినవి అనమాట. సేమ్ ఇంచుమించుగా టమాటా టేస్ట్ లాగా ఉంటాయి కదా. సో ఫ్రూట్ పేరేంటో నాకు తెలియదు కానీ చాలాసార్లు తిన్నానులేండి, కొంచెం పెద్ద సైజు కూడా గింజ ఉంటుంది కదా అందులో. సో ఈ ఫ్రూట్ పేరు తెలిస్తే కమెంట్ చేయండి. నేనైతే ఇప్పటివరకు చాలాసార్లు తిన్నాను కానీ దాని పేరేంటో తెలుసుకోలేదు. అద్దెగా ఒకటి ఇచ్చేసి నేను అత్తయ్య హాఫ్ హాఫ్ తిన్నాం అనమాట. ఈ మధ్య అసలు మార్కెట్లోకి రకరకాల ఫ్రూట్స్ వస్తున్నాయి. సో అవి ఏం ఫ్రూట్స్ కూడా తెలియట్లేదు అసలు. ఫ్రూట్ షాప్ దగ్గర చూస్తుంటే కొత్త కొత్త రకాలవన్నీ కనిపిస్తున్నాయండి. ఇదివరకు అసలు ఈ ఫ్రూట్స్ ఏమి కనిపించేవి కాదు, ఇప్పుడు ఏమైనా కొత్తగా పండిస్తున్నారు ఏమో. ఇంకా పిల్లలకైతే స్నాక్ చేస్తున్నాను. ఇదైతే బియ్యం పిండి ఒక కప్ వరకు తీసుకున్నాను. ఇదైతే పొడి బియ్యం పిండేనండి. సో ఒక కప్పు తీసుకున్నాను. సేమ్ కప్ తోటి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో సేమ్ గిన్నెతోటి దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకున్నాను, ఒక స్పూన్ వరకు ఆయిల్. ఈ వాటర్ బాగా మరగాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి ఇక్కడే. వాటర్ బాగా మరిగిన తర్వాత పిండిని వేసేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచేసుకోవాలి. మనకి పిండి డ్రై అవ్వకూడదు అనమాట, అలా కొంచెం తడిగానే ఉండాలి. మనకి ఇలా ముద్దలా అవ్వాలి. చల్లారిన తర్వాత పిండంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఉండలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చపాతీ పెట్టి మీద కొంచెం బియ్యం పిండి వేసేసుకొని మనం తీసుకున్న దాన్ని ఒక రెండు పార్ట్స్ కింద చేసుకొని చపాతీ పిండి మీద పెట్టేసుకొని ఫ్లాట్గా ఒత్తేసుకోవాలి.
ఈ పిండిని మనం కొంచెం ఫ్లాట్గా ఒత్తేసుకోవాలి, ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా. మనం నూనె వేసాం కదండి, అందుకని పిండి అయితే క్రాక్స్ వచ్చే ఛాన్స్ లేదు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్లాట్గా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు షేపు మీరు కావాలంటే మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఎడ్జెస్లో ఉంది కదా అన్ఈవెన్గా, దాన్ని అయితే కట్ చేసేసుకోవాలి. మనకి చుట్టూరు ఈక్వల్గా కనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఇలా స్క్వేర్ షేప్లో చుట్టూరు ఎడ్జెస్ని కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలండి. తర్వాత కావాలంటే ఈ పిండిని మళ్ళీ మనం ఉండలా చేసుకొని ఇలా ఫ్లాట్గా ఒత్తుకొని చేసుకోవచ్చు. తర్వాత ఒక ఫోర్ స్పూన్ తీసుకొని ఇలా గుచ్చేసుకుంటే మనకి లోపల వరకు కూడా బాగా వేగుతాయి చిప్స్ అయితే. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత నైఫ్ తోటి ఫస్ట్ ఎన్ని కావాలో అన్ని పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ పార్ట్స్గా కట్ చేసుకున్నాను స్ట్రైట్గా. తర్వాత తిప్పుకొని మళ్ళీ అడ్డంగా కూడా మీకు కావాలంటే ఒక నాలుగు అలా కట్ చేసుకోవచ్చు. మనకి డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాం కదా, సైజ్ ఎంత కావాలో దాన్ని బట్టి. పెద్ద చిప్స్ కావాలంటే మూడు పార్ట్స్ కింద చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం చిన్న సైజువే కాబట్టి నాలుగు పార్ట్స్ కింద చేసుకున్నాను అడ్డంగా తిప్పినప్పుడు. తర్వాత నైఫ్ తోటి ఇలా కార్నర్స్ అన్నీ కట్ చేసుకుంటే మనకి డైమండ్ షేప్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అన్నీ సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఒకదాన్ని రెండు హాఫ్ చేసుకోవాలన్నమాట క్రాస్గా. ఇవి కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మీరు కావాలంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు షేపు, స్క్వేర్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ ఎలా అయినా చేసుకోవచ్చు అండి. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా రెగ్యులర్ ప్యాటర్న్ కంటే కూడా అని నేనైతే ఈ షేప్ చూస్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చిప్స్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వకపోయినా లేదంటే బాగా ఎక్కువ హీట్ అయిపోయినా అవి పైకి వేగిపోతాయి కానీ లోపల సరిగా ఉడకవు. అలాగని తక్కువ వేడెక్కాయంటే మనకి క్రిస్పీగా ఉండవు అనమాట చిప్స్, కొంచెం మెత్తగా ఉంటాయి చల్లారిన తర్వాత. సో అందుకని చూసుకొని వేయించుకోండి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. మనకి వేగాయి అని ఎలా తెలుస్తుందంటే ఆ నూనెలో వస్తున్నాయి కదా బుడగలు, అవి కొంచెం తగ్గాయి అంటే మనకి బాగా వేగినట్టే. నేను చేసుకున్న చిప్స్ని అయితే ఒక మూడు రౌండ్లు అలా ఫ్రై చేశానండి. మనం తీసుకునే కడాయిని బట్టి ఉంటుంది అది. ఫస్ట్ అయితే ఇలా వేసేసుకొని వెంటనే కాకుండా ఒక రెండు నిమిషాల తర్వాత గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. సో రెండు వైపులా వేగాలి కదా, అందుకని మనం ఇక్కడైతే హోల్స్ పెట్టాం కాబట్టి లోపల వరకు కూడా చక్కగా వేగిపోతాయి త్వరగానే. ఈ చిప్స్ అయితే మనకి ఇంక కలర్ ఏమి రావండి, ఇలా తెల్లగానే ఉంటాయి. మనం వేగాయో లేదో ఆ నూనె కొంచెం బబుల్స్ తగ్గాయంటే ఇంక తీసేసుకోవచ్చు. ఎందుకంటే మనం కారం కానీ పసుపు కానీ ఏమీ యాడ్ చేయలేదు కదా ఇందులో. సో అందుకని కలర్ అయితే రాదనమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసేసుకోవాలి. సౌండ్ చూసారు కదా, ఇంత క్రిస్పీగా ఉంటాయన్నమాట బాగా ఫ్రై అయితే. తర్వాత పైనుంచి కొంచెం కారం వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్నామంటే మన చిప్స్ రెడీ అయిపోయినట్టే. సో ఇక్కడ తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అలా యాడ్ చేశానండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మనం స్టోర్ చేసుకోవచ్చు కూడా ఈ స్నాక్స్ని అయితే. ఒక డబ్బాలో వేసుకుంటే ఇప్పుడు ఎలా సౌండ్ వస్తున్నాయో అలాగే క్రిస్పీగా ఉంటాయి, అస్సలు మెత్తబడవు. మనం అప్పటికప్పుడు చేసుకున్నట్టే టేస్ట్, ఆ క్రిస్పీనెస్ కూడా అలాగే ఉంటుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటి వరకు ట్రై చేసేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.